Praise the Lord. ఈరోజు మన బైబిల్ గ్రంథంలో నుంచి మనం చాలా ముసలివారైన వీరిద్దరి గురించి మనం నేర్చుకుందాం. ఒకరు అన్నా, ఒకరు సుమొయోను అన్నమాట. వీరిద్దరూ కూడా పరిశుద్ధ గ్రంథములో కొత్త నిబంధనలో లూకా సువార్త 2వ అధ్యాయము 25వ వచనం కాడి నుంచి వీరిద్దరిని కూడా మనం చూడగలం అన్నమాట. వీరిద్దరి వయసు దాదాపు 100 సంవత్సరాల పైనే ఉన్నవారు అన్నమాట. వీరిద్దరి గురించి మనం ఈరోజు మన పాఠ్యాంశంలో మనం నేర్చుకునే అంశం. యెరూషలేములో నందు సుమొయోను అని ఒక మనుషుడు, అతడు నీతిమంతుడు, భక్తిపరుడై ఉండి ఇజ్రాయేల్ యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు అనమాట. పరిశుద్ధాత్మ అతని మీద ఎల్లప్పుడూ కూడా ఉంటుందన్నమాట. అతను ప్రభువును చూడక మునుపు నువ్వు చనిపోవు అని పరిశుద్ధాత్మ చేత ఆయన బయలుపరచబడుతూ ఉంటుంది. అయితే దేవుణ్ణి చూడకుండా ఆయన ఎన్నడూ కూడా చనిపోడు అని దేవుని దూత అతనితో చెప్పిద్ది అనమాట. ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుట తల్లిదండ్రులు శిశువు అయిన యేసుని దేవాలయంలోకి తీసుకొచ్చినప్పుడు అతడు తన చేతులతో ఆయన్ని ఎత్తుకొని దేవుణ్ణి స్తుతిస్తూ ఇట్లా నేను, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇజ్రాయేలు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచితిని అని దేవుడికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు అతను చెల్లిస్తూ ఉంటాడనమాట. ఎందుకంటే దేవుని దూత అతనితో చెప్పిద్ది ఏమని, నీవు యేసయ్యని చూడకుండా చనిపోవు అని. అట్లాగనే 8వ రోజున అది ఇజ్రాయేలీలు ధర్మ ప్రకారము 8వ రోజున సున్నతి చేస్తారన్నమాట. దేవుడి ఆలయంలోకి యేసయ్యని తీసుకొచ్చినప్పుడు వారు చేతులతో ఆయన్ని ఎత్తుకొని అతన్ని వారు గుర్తుపడతారన్నమాట. అక్కడ అనేక మంది పిల్లలు ఉంటారు. పిల్లలు ఉన్నా కూడా యేసయ్యని చూడగానే వారైతే ముసలివారే, కానీ వారి హృదయాలైతే ఎల్లప్పుడూ కూడా దేవుడితో ఉన్నాయి కాబట్టి వారు దేవుణ్ణి గుర్తుపట్టి ఎంతగానో దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడుగా కూడా మనం ఈ సుమెయోన్ని చూస్తామన్నమాట.
అక్కడ ఈ సుమెయోను అయితే ఆత్మవశుడై ప్రవచిస్తాడనమాట యేసయ్య గురించి. యోసేపు ఆయన తల్లియు ఆయనను గూర్చి చెప్పబడిన మాటలు విని ఆశ్చర్యపడతారనమాట. సుమొయోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయ ఆలోచనలు బయలుపరచబడినట్లు, ఇజ్రాయేలులో అనేకులు బయటపడినట్లు, తిరిగి లేచినట్లు వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడిన ఉన్నాడు. మరియు నీ హృదయములోని ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియాతో చెప్తాడనమాట. ఎందుకంటే ఖడ్గము దూసుకుపోవునని చెప్తాడు. యేసయ్యని సిలువేసినప్పుడు అక్కడ తల్లిగా ఉన్న మరియా విలవిలలాడిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే దేవుడు ఆవిడ యొక్క గర్భాన్ని తీసుకొని ఈ భూమి మీదకు వచ్చి ఉన్నాడు కాబట్టి, ఒక తల్లి స్థానంలో ఆ మరియా ఉంది కాబట్టి ఆవిడ ఎంతగానో విలపించిద్ది కదా యేసయ్యని సిలువ వేసినప్పుడు. ఆ మాట ముందుగానే ఈ సుమొయోను ప్రవచిస్తాడనమాట. అక్కడ మరొక వృద్ధురాలైన అన్నా కూడా ఉంటుందన్నమాట. ఆవిడ కూడా యేసయ్య రాకడ కొరకు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ రోజున ఎజ్రా, నెహెమ్యా ఏ విధంగా మెస్సయ్య వస్తాడు, మమ్మల్ని విమోచిస్తాడు, మమ్మల్ని రక్షిస్తాడు అని ఆ విమోచకుడు కొరకు ఏ విధంగా ఎదురు చూసి ఉన్నారో వారిలో కూడా ఈ హన్నా కూడా ఉంటుందన్నమాట. అంతేకాదు, ఈవిడి యాకోబు యొక్క గోత్రికురాలు. ఎందుకంటే బైబిల్లోనే ఆవిడ ఆ యొక్క గోత్రము, ఆవిడ పేరు కూడా రాయబడి ఉందన్నమాట. ఈవిడి ఆషేరు గోత్రికురాలు, సుమయోలు కుమార్తె అయిన అన్న అను ఒక ప్రవక్తని ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని 7 ఏండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదే 84 సంవత్సరములు విధవరాండ్లై దేవాలయము విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగలు సేవ చేయుచూ ఉండెను. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుణ్ణి కొనియాడి అనమాట. ఎందుకంటే ఎప్పటి నుంచో కూడా ఈవిడ కూడా యేసయ్య రాకడ కొరకు ఆవిడ ఎదురు చూస్తూ ఉంది. ఎందుకంటే మన రక్షకుడు, విమోచకుడు ఆయనే కదా. అట్లాగనే ఆవిడ కూడా ఆ యొక్క దైవజనులు ఏదైతే బోధించి ఉన్నారో అది తన హృదయంలో ఉంచుకొని 7 సంవత్సరాలే పెనిమిటితో సంసారం చేసిందంట. మిగతాదంతా కూడా దేవుని సేవలోనే ఆవిడ గడిపినట్లు మనం బైబిల్ గ్రంథంలో ఈవిడ గురించి మనం చూస్తాము.
అట్లాగనే 8వ రోజున ఆలయంలోకి వచ్చినప్పుడు తను కూడా అక్కడే ఉందన్నమాట. అక్కడ అనేక మంది పిల్లలు ఉన్నప్పటికీ కూడా ఈ అన్న కూడా యేసయ్యని గుర్తుపట్టిద్ది. గుర్తుపట్టి ఆయన్ని ఎంతగానో స్తుతించిద్ది అనమాట. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి కూడా ఆయన రాకడ కొరకే ఆవిడ ఎదురు చూస్తూ ఉంది కదా. ఈ రోజున ఆవిడ మామూలుగా అయితే కొంచెం కనులు కూడా గుడ్డితనముగా ఉన్నాయి, కానీ హృదయం అయితే ఆ యేసయ్యని గుర్తెరిగిందనమాట. గుర్తెరిగి ఎంతగా స్తుతించాలో అంతగా మాత్రం ఆయన్ని ఎత్తుకొని ముద్దాడి స్తుతిస్తూ ఉంటుందన్నమాట ఈ అన్న కూడా. విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరిలో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. అంతటా వారు ప్రభు ధర్మశాస్త్రం చొప్పున సమస్తము తీర్చిన పిమ్మట గలిలయలోని నజరేతు అను ఊరికి తిరిగి వెళ్తారన్నమాట. ఈ యోసేపు మరియమ్మ యేసయ్యని ఎత్తుకొని వారు కూడా నజరేతు ఊరిలోకి వెళ్తారు. అర్థమైందా పిల్లలు ఈ స్టోరీ వల్ల భావం ఏమిటో? వారు ఎంతో వృద్ధులైనప్పటికీ కూడా ఒక్క క్షణము కూడా దేవుణ్ణి అయితే వారు విడవలేదంట. వారి జీవితం మొత్తము కూడా యేసయ్య దగ్గరే వారు గడిపినట్టు మన బైబిల్ గ్రంథంలో మనం వీరిని చూస్తాము. వీరి ద్వారా మనం నేర్చుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఆయన మొదటి రాకడ కొరకు ఏ విధముగా వారు కనిపెట్టి ఎదురు చూస్తూ కూడా ఆయన కొరకు వారి జీవితాలు పరిశుద్ధాత్మతో నింపబడి వారు ఎలా అయితే ఎదురు చూసి ఉన్నారో, ఈ రోజున మనము ఆయన రెండవ రాకడ రానయ్య ఉన్నాడు కాబట్టి మనము కూడా ఆ విధముగా పరిశుద్ధాత్మతో నింపబడి ఆయన రాకడ కొరకు మనం ఎదురు చూడాలి. ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకుంటున్న నీతి అన్నమాట. ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు కదా, నేను వచ్చి మధ్య ఆకాశంలో ఆ పెండ్లి విందులోకి మిమ్మల్ని అందరినీ కూడా తీసుకువెళ్తాను అని. అట్లాగనే దేవుడు మరొక మాట కూడా చెప్పి ఉన్నారు, నా ఆత్మ లేనివాడు నావాడు కాదు అని. అందుకని మనం ప్రతిరోజు ప్రార్థించుకుంటూ మన యొక్క చిన్న చిన్న పొరపాట్లే కానీ ఆయన సన్నిధిలో మనం ఒప్పుకుంటూ వాటిని విడిచిపెడుతూ ఆయన పరిశుద్ధాత్మతో మనం నింపబడుతూ ఉండాలన్నమాట. అదే వీరిద్దరి యొక్క జీవితంలో చేసినది. అది మనకు ఈ రోజున నేర్పించటానికి దేవుడు మన బైబిల్ గ్రంథంలో రాసి ఉంచి ఉన్నారన్నమాట. పిల్లలు, ఈ స్టోరీ మీకు అర్థమయ్యిందా? దీని భావము మీరు గ్రహించారా? గ్రహించి ఉంటారని నేను అనుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you all of you. God. నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.